దేవునికి ఉన్నాడు. ఈ టయాకాలము ఈ అవకాశం ఇచ్చిన తండ్రి కాపాడి రోజు పోరాటాలకి ఆడికి ఉన్నారు. కొన్ని నిమిషాలు దేవుని వర్తమానము మనం విన్నాం. మన అమితం ఏమంటే దేవుని స్తుతించుట, దేవుని స్తుతించుట. పరలోకములో దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతలు ఆడేసి ఎక్కడుంది, ఆడెక్కడుంది కనుగొని దేవుని చూడలేక పరిధిండ్రు పరిధిండ్రు దేవుని స్తుతిస్తున్నారు. అంటే దేవదూతలు దేవుని స్తుతిస్తున్నప్పుడు మన జీవితంలో మనం ఎట్టగా దేవుని స్తుతియాలా? దేవదూతలే దేవుని స్తుతిస్తుంది, దివారాత్రులు దేవుని స్తుతిస్తున్నారు. ఎందుకు స్తుతియాలా? ఎందుకు దేవుని స్తుతియాలా? ఈ దినము మూడు ఉద్దేశాలు మీ ముందు పెట్టాలని అనుకున్నా. మన జీవితంలో ఆయన రక్షణ ఇచ్చినాడు. ఆ రక్షణ ఆయన రక్తం ద్వారా మనని కడిగి మనకు రక్షణ ఇచ్చినాడు. అందుకు దేవుని స్తుతియాల. దేవా, నాకు రక్షణ జీవితం ఇచ్చినావు, నీకు వందనాలని చెప్పాల. అనేకులు పాపంలో నిత్య నరకంలో ఉన్నారు. వారికి లేని యోగ్యత నా జీవితంలో నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లించాల, దేవుని స్తుతియాల. తర్వాత మనల్ని ప్రత్యేకంగా పరివర్తిస్తున్నాడు. ప్రత్యేక వారు అంటే ప్రత్యేకంగా ఉండాల. మన నడక, మన తీరు, మన జీవితము ప్రత్యేకముగా ఉండాలి. అందుకే బైబిల్ ఒక మాట ఉంది, అపోస్తలుడు పౌలు అంటున్నాడు, ఈ లోకంలో మీరు మీ జీవితాలు ప్రత్యేక లెక్క కనబడాల. మన జీవితం వీరు దేవుని బిడ్డలు అని ఎరగాల. మన మాటను బట్టి, మన చూపును బట్టి, మన నడకను బట్టి, మన ఉద్దీతను బట్టి మనం ఏ పని చేసినా, అన్నం తిన్నా, నీళ్ళు తాగినా ఆయన కోసం చేయాలి. అందుకు దేవుని స్తుతియాల. తర్వాత మూడోది నేను చెప్పాలని అనుకున్నాను. ఆయన మనని రక్తం ద్వారా కొన్నారు. ఆయన రక్తం ద్వారా మనని కొన్నారు. ఇప్పుడు మనము యాడన్నా ఒక షాప్‌కి పోయి బియ్యము కొంటాం. అవి కేజో, కేజీన్నరనో, అర్ధ కేజో మనకు అక్కడ ఎన్నో కొంటాం. అందుకే ఆయన రక్తం ద్వారా మనకు కొన్నారు. అంటే ఆయన రక్తం ద్వారా కొనిన బిడ్డలు ఎట్టున్నారా? అనేకులకు మాదిరికరంగా ఉండాల. మన మాటలు, మన చూపులు, మన నడక, మన జీవితం, మనం బస్సులో ప్రయాణం చేసిన, ఆటోలో ప్రయాణం చేసిన, నడుచుకుంటూ ప్రయాణం చేసిన, ఓ వీరు దేవుని బిడ్డలు అని దేవుని స్తుతియాల. అట్టటి జీవితం కలిగి మనం ఈ లోకంలో ముందుకు సాగిపోవాలి. అట్ట దినాలు ఉంటున్నాం, ఆఖరి దినాలు ఉంటున్నాం. ఈ మూడు ఉద్దేశాలు దేవుని స్తుతి. ఒకటి, మనము ప్రత్యేకంగా ఉండాలా, తర్వాత ఆయన రక్తం ద్వారా మనల్ని కొనబడినారు. తర్వాత మనము మూడోది చెప్తున్నాం, మనము ఈ లోకానికి కలపత్రిక లెక్క ఉండాలి. అంటే మన జీవితం చూసి, ఓ వీరు దేవుని బిడ్డలని అడగాల. నాలుగో తిప్పాల, దేవుని బిడ్డతో ఎక్కువ సహవాసం చేయాలి. దేవుని బిడ్డతో, యేసు క్రీస్తు రక్తంలో కడిగిన వాళ్ళతో ఎక్కువ సహవాసం చేయాలి. కొంతమంది లోకంలో ఎంతోమంది సహవాసం అవుతున్నారు. లోక సహవాసము దేవునికి వైరము. దేవుని బిడ్డతో మనం సహవాసము చేయాలి. అందుకే మీరు ఒక కుటుంబము, ఏక కుటుంబముగా ఉన్నారు అని అంటున్నారు. మనం అంటే యేసు నమ్మిన వారు ఒక కుటుంబంగా ఉన్నారు, ఒక ఫ్యామిలీగా కలిగి ఉండాలి. శరీర చుట్టాలు కంటే ఆత్మీయ చుట్టాలు చాలా అవసరం. శరీర చుట్టాలు కొన్నారే మనతో మాట్లాడతారు, ఆత్మీయ బిడ్డలు అనుదినము మాట్లాడతారు. కొంటారు కొంటారు, ఏదో కోపాలు తాపాలు ఉంటాయి, అవి మామూలే, మరి కలిసిపోతాం. అంటే దేవుని బిడ్డతో కలిసి ఉన్నప్పుడు దేవుని స్తుతియాలి. అందుకే ఒక మాట చూసుకుని మనం దేవుని వాక్యం ముగియనిక ఆలోచిద్దాం. 103వ కీర్తన 1వ వచనం. నా పానమా యెహోవాను సన్నుతించుము, నా అట్టలని తమతమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారం దేనిని మరవకుము. అట్టటి జీవితం కలిగి మనం స్తుతియాల. దేవుని స్తుతించినప్పుడు మనము స్తుతియాల. ఆయన స్తుతికి కారణభూతుడు. దేవుడు ఈ మాటలు దీవించుగాక. ఆమేన్. దేవా, ఈ సాయంకాలం నాతో మాతో మాట్లాడిన మాట ప్రతి మాటను అంటున్నారు. ఈ దినం సాయంకాలం దేవుని స్తుతించుట మా అంశం ద్వారా దేవుడు నిన్ను ఎలాగ స్తుతించినాను మా జీవితంలో మేము కానీ దేవుడు తిరిగి యోగ్యత మాకు కానీ ఇయ్యని మమ్మల్ని ప్రత్యేకపరిచి ఎన్నుకున్నాడు. మా మాటలు, మా నడక, మా క్రియలు తాటిని తర్వాత నీ రక్తము ద్వారా మమ్మల్ని కొన్నావు. ఇట్లాంటి ఈ రక్తం కొని వారు మేము ఎలాగున్నారా నీకు మాదిరిగా ఉన్నట్టు తాటిని. అయ్యా, ఈ లోకంలో మేము కలపత్రిక ఉన్నాను, మమ్మల్ని చూసి వీరు కీటు బిడ్డలని అడిగిన చాటుని తిరిగి రానని. ఆమేన్.